Welcome to మన Ratnam competitive channel. Friends, చాలామంది కూడా మీరు DSC అభ్యర్థులు, సో నాకు ఈరోజు ఉదయం నుంచి కూడా కాల్స్ చేస్తూనే ఉన్నారు. ఇది నా హంబుల్ రిక్వెస్ట్, నేను ముందు నుంచి చెప్తున్నా. మీకు ఏదైనా టెస్ట్లో అంటే SGT school assistant social కానీ, అలాగే SGT కానీ, మరియు మ్యాథమెటిక్స్ కానీ, తెలుగు కానీ, సో వీటికి సంబంధించి టెస్ట్ సిరీస్లు కావాలంటే మీరు నా వాట్సాప్ నంబర్కి మెసేజ్ పెట్టండి. వాట్సాప్కి మెసేజ్ పెట్టండి. టెస్టులతో పాటుగానే మోడల్ పేపర్స్తో పాటుగానే మీకు అద్భుతమైనటువంటి సైకాలజీ ఒకటి, పెర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ కూడా మీకు పీడిఎఫ్లో అందించబడతాయి. నేను ఇది చెబుతున్నా చాలామందికి. సో మన టెలిగ్రామ్ గ్రూప్ అండి, Ratnam competitive bits, Ratnam competitive bits. So online క్లాసులో జాయిన్ అవ్వాలంటే సోషలే, అది కూడా జనరల్ స్టడీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో సోషల్లో గోల్డ్ మెంబర్ కానీ ఎగ్జామ్ లైబ్రరీ కానీ మీరు జాయిన్ అవ్వచ్చు. ఇక్కడ నేను మీకు ప్రతి విషయం చెప్తున్నా, మళ్ళీ నాకు ఫోన్ చేసి వాట్సాప్లో మెసేజ్ పెట్టి అడుగుతున్నారు. అలాగే ఈ DSC coaching సంబంధించి రాష్ట్రంలో ఇప్పటికీ కూడా ప్రైవేటు కోచింగ్ యొక్క దంద అనేది నడుస్తూ ఉంది. సో ఎప్పుడైతే రాష్ట్రంలో మెగా DSC అనేది ఇచ్చారో, ఈ మెగా DSC ఇవ్వడంతో దాదాపుగాను కోచింగ్ సెంటర్స్లో నిలువెత్తున 15,000, 20,000, 30,000 రూపాయలు అక్కడ ఫీజులు కట్టించుకునేటువంటి పరిస్థితి. సో ఇది మీరు ఆలోచన చేసుకోండి. అందుకనే నేను చాలా స్పష్టంగా ఆఫీస్కి, సీఎంఓ ఆఫీస్కి వీటన్నిటి కూడా నేను అన్ని విషయాలు కూడా చెప్పాను. అంటే మీకు ఇక్కడ అర్థం చేసుకోండి, చాలామందికి మీకు తెలియాల్సింది ఏంటంటే నేను ఉచితమైనటువంటి కోచింగు DSC అభ్యర్థులకు ఉచితమైన కోచింగ్ అనేది ఇవ్వాలి అని. సో దీనికి మరి ముఖ్యంగా రాష్ట్రంలో 175 మంది ఎమ్మెల్యేలు ఉంటే తిరువూరు నియోజకవర్గంలో చూడండి, అక్కడ నా స్టూడెంట్ ఉన్నాడు ఒక ఆయన, సో వేల్పూరి సీతారాములు. సో వేల్పూరి సీతారాములు ఆ అన్న సో ఎన్నికల ప్రచారంలోనే భాగంగా అక్కడున్నటువంటి తిరువూరు ఎమ్మెల్యే అయినటువంటి కొలికపూడి సో శ్రీనివాసరావు గారితో మాట్లాడి ఇప్పుడు ప్రత్యక్షంగా వారు ఉచితమైనటువంటి కోచింగ్ అనేది ఏర్పాటు చేశారు DSC aspirants అభ్యర్థులకు. సో కేవలం ఒక్క నియోజకవర్గమే కాదు, అన్ని నియోజకవర్గాలలో కూడా. మరి మీరు మీ నియోజకవర్గంలో ఉన్నటువంటి మీ ఎమ్మెల్యే, సో మీ నియోజకవర్గంలో జన సైనికులు, మరి ఇప్పుడు ప్రస్తుతం జన సైనికులుగా ఉన్నటువంటి వాళ్ళని మీరు అడగండి, తప్పే ఉంది వాళ్ళని. సో ఇక్కడ వారు శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యే గారు, తిరువూరు ఎమ్మెల్యే గారు చాలా స్పష్టంగా 5 లక్షలైనా 10 లక్షలైనా ఇక్కడ అభ్యర్థులకు ఉచితంగా కోచింగ్ ఇవ్వాలి. వారు ఖచ్చితంగా నా ఆధ్వర్యంలో నా యొక్క ఈ నియోజకవర్గంలో ఎంతమంది వచ్చినా కానీ వారికి ఖచ్చితమైనటువంటి అద్భుతమైనటువంటి బయట ప్రైవేట్ కోచింగ్ సెంటర్స్లో ఎక్కువగాను మరి వీరు కట్టలేని పరిస్థితి కాబట్టి ఉచితమైనటువంటి కోచింగ్ ఇస్తున్నారు. ఇలా రాష్ట్రంలో అందరూ ఉన్నారండి. ప్రతిదీ మీరు మీ నియోజకవర్గాల్లో మరి మీరు అడగకపోవటం, ఓటు వేసిన తర్వాత మీరు అడగకపోవటం, ఉచితమైన బస్సు ప్రయాణమా, సో రకరకాల పథకాలకు ఇస్తున్నారు. కానీ ఇప్పుడు దీనికి సో మన లైఫ్ను మారడానికి ఇవ్వరా? సో చూడండి అక్కడ మరి ఏల్పూరి సీతారాములు గారు వారు సో మిగిలినటువంటి తిరువూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి బీఈడి చేసినటువంటి అభ్యర్థులు, డిఎడ్ చేసిన అభ్యర్థులు మరి వీరిని కలవగానే అద్భుతమైనటువంటి రెస్పాన్స్. మరి మీరు కూడా దయచేసి నేను చెప్పేటువంటి విషయాలు తెలుసుకోండి. కోచింగ్ సెంటర్స్లోకి వెళ్ళిపోయి ఫీజులు కట్టడం కాదు, అదేందా? సో ఫీజులు కట్టి నీకు అక్కడ న్యాయం జరుగుతుందా అన్యాయం జరుగుతుందా నీకేం తెలుసు? నీకు తెలియదు. సో ఇప్పుడు నేను రకరకాల కోచింగ్ సెంటర్స్కి వెళ్తానండి, క్లాసులు విపరీతంగా చెప్తాను, చాలా ఎక్కువ చెప్తా. నేను చెప్పలేదు నా వల్ల కాదు అన్నది లేదు, నేను చెప్తున్నా కదా. సో బయట జరిగేటువంటి దందాలు ఎలా జరుగుతున్నాయి అన్నది. మరి ఈరోజు కేవలం ఒక్క తిరువూరు నియోజకవర్గమేనా కాదు, ఇంకా ఎక్కడెక్కడ ప్రారంభమవుతున్నాయి అన్నీ నాకు తెలుసు, ప్రతీదీ నాకు తెలుసు అండి. దయచేసి మీరు ఏ జిల్లా వాసైనా ఏ నియోజకవర్గం అయినా కానీ నీవు ఒకవేళ జనసేన పార్టీకి సంబంధించినటువంటి వారైతే వెళ్ళండి, తప్పలేదు. వెళ్ళి సో ఇలాగా మెగా DSC ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి మా పరిస్థితి ఇది, మేము కట్టలేము, సో ఖచ్చితంగా మీ ఉద్యోగం సాధించాలనుకుంటున్నాం, మన నియోజకవర్గంలో ఇంతమంది బీఈడి చేసిన డిఎడ్ చేసిన వాళ్ళు ఉన్నారు, మీరు ఒక కోచింగ్ సెంటర్స్ని ఇక్కడ ప్రారంభించండి. సో దానికి అయితే కనుక ఎంత అవుతుంది గట్టిగా అనుకుంటే ఒక 3 లక్షలు 4 లక్షలు ఒక 5 అవుతుంది. సో ఓట్లలో పంచినటువంటిది ఇది పెద్ద ప్రాబ్లం ఏం కాదు కదా, మీరు ఆలోచన చేయండి ఫ్రెండ్స్. సో ఇది మీ లైఫ్కి ఉపయోగపడేది. సో అక్కడ వారు ఇన్స్పిరేషన్గా తీసుకుని శ్రీనివాసరావు గారు ప్రారంభించారు కాబట్టి మిగిలిన అన్ని జిల్లాల్లో కూడా ఇవన్నీ ప్రారంభమవుతున్నాయి. ఆల్రెడీ ఇంటిమేషన్ అయితే కనుక ఉంది, కానీ నీ వంతుగా నువ్వు ప్రయత్నం చేస్తున్నావా లేదా అన్నది ఒక్కసారి నీ మనస్ఫూర్తిగా నువ్వు ఆలోచన చెయ్యి, అదేనా? సో నేను కొంతమంది చెప్తుంటే ఇది ఇష్టంగా ఉండదు, అఫ్కోర్స్ నేను కాదని చెప్పను, ఇష్టంగా ఉండదు, కానీ కొంతమంది వ్యక్తుల యొక్క జీవితాలు అనేది బాగుపడుతుందండి. దయచేసి నేను చెప్పేది మీరు వాళ్ళ ఆఫర్లో ఈ ఆఫర్లో నేను పెట్టే ఈరోజు ఒక్కరోజు అలా అని ఆఫర్ అనేది సో న్యాయబద్ధంగా ఉండాలి, సో వారికి ఉపయోగపడేదిగా ఉండాలి, అదేనా? సో రకరకాలుగా పెడతా ఉంటారు చాలామంది. నేను అన్ని రకాలుగా అన్ని పరిస్థితులు చూస్తున్నా. ఇంకొక మరి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే బయట ప్రైవేట్ కోచింగ్ సెంటర్స్లో ప్రభుత్వ ఉపాధ్యాయులుగా ఉంటూ వారు రకరకాలుగా సో స్కూల్స్కి సెలవులు పెట్టి స్కూల్ని ఎగ్గొట్టేసి మరి వీళ్ళు ప్రైవేట్ కోచింగ్ సెంటర్స్లో క్లాసులు చెప్తూ ఉన్నారు. దయచేసి దీని మీద స్పందనకి డైరెక్ట్గా సీఎం ఆఫీస్కి సో నేరుగా చంద్రబాబు గారికే కంప్లైంట్ చేస్తే అలాంటి వారి యొక్క ఉద్యోగాలు పూర్తిగా తొలగిపోవాలి. మీకు అర్థమైందండి? ఎందుకనంటే వీరు జీతం తీసుకునేదేమో ప్రభుత్వంలోన, సో వీరు వర్క్ చేసేది ప్రైవేట్ కోచింగ్ సెంటర్స్లో, సో అడిషనల్ ఇన్కమ్ కోసం. అంటే ఇది ఎంత దారుణమైనటువంటి పరిస్థితి. సో ఇది మీరు ఆలోచన చేయండి. అలాంటి వాళ్ళు ఉపాధ్యాయులు చాలామంది ఉన్నారు, లేరని చెప్పట్లే. సో నాకు తెలిసినంత వరకు ప్రతి ఒక్కరి మీద ప్రభుత్వం అయితే కనుక ఒక కన్నేసింది సీరియస్గా వారి మీద. దీనివల్ల సో కొంతమంది నిరుద్యోగులు అలాగే ఫ్యాకల్టీలు కొంతమంది ఉన్నారు, వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. మీకు తెలియట్లే, మిగిలినటువంటి పాపం వాళ్ళందరూ కూడా అన్యాయం అయిపోతున్నటువంటి పరిస్థితి. సో దీనికి స్వస్తి పలకాలంటే అది కేవలం మీ చేతుల్లోనే ఉంది. సో అది మీరు ఆలోచన చేయండి. సో ఉపాధ్యాయ హక్కుని చట్టం ప్రకారం సెక్షన్ నేను చెప్పగలుగుతాను ప్రతిదీ 28 క్లాస్ చూసుకోండి, అర్థమైందా? ఉపాధ్యాయ హక్కు చట్టం ప్రకారం వీరు ప్రైవేట్ కోచింగ్ సెంటర్స్లో కానీ అలాగే ట్యూషన్స్ కానీ ఎక్కడైనా చెప్పవచ్చా లేదా అన్నది మీరు ఆలోచన చేయండి, తప్పేం లేదు కదా, అదేనా? సో దయచేసి ఈ రత్నం సార్ చెప్పేది అవునా కాదా అన్నది మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరు మీరు ఆలోచన చేసుకుంటే అన్ని విషయాలు కూడా మీకు తెలుస్తాయండి. ఓకేనా? Thank you అండి.